పృథ్వీ టీవీకి స్వాగతం గంజాయి విక్రయిస్తున్న ముఠా అరెస్ట్ సిద్దిపేట జిల్లా కుమ్రవెల్లి మండల కేంద్రంలో నలభై గ్రాముల గంజాయి విక్రయిస్తున్న వ్యక్తులను కుమ్రవెల్లి పోలీసులు అరెస్టు చేశారు ఈ సందర్భంగా చేరియాల సిఏ శ్రీను మాట్లాడుతూ కుమ్రవెల్లిలో గంజాయి విక్రయిస్తూ పట్టుబడ్డ వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్ కు తరలించామని చేరియాల సిఐ తెలిపారు కుమ్రవెల్లి వైన్ షాప్ లో పనిచేసే కంకణాల భరత్ కు హైదరాబాద్ కు చెందిన క్యాబ్ డ్రైవర్ నాగరాజు పరిచయమయ్యాడు అతనికి గంజాయి తాగే అలవాటు ఉంది అయితే నాగరాజు కంకణాల భరత్ కు సరఫరా చేసేవాడు ఈ రోజు కొమరవెల్లిలో గంజాయి విక్రయించడం మొదలు పెట్టాడు సమాచారం తెలుసుకున్న పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు మిగతా వారు సింటి నాగరాజు లింగంపల్లి దుర్గయ్యగా పోలీసులు గుర్తించారు మండలంలో గాని ఇతర గ్రామాలలో గాని గంజాయి విక్రయించినట్టు లేదా గంజాయిని తాగడం వంటివి తెలిసిన పోలీసులకు సమాచారం ఇవ్వాలని వందకు డైల్ చేయాలని సిఐ ప్రజలను కోరారు చిట్టి నాగరాజు ఎగంపల్లి దుర్గయ్య అనే ముగ్గురు మాట్లాడడం జరిగింది దీంట్లో కంకనాథ భరత్ కుమార్ అనే అతను కుమరల్లి పట్టణంలో వైన్ షాప్ లో వర్తగా పనిచేస్తుంటాడు అట్లే లింగంపల్లి దుర్గా అనే అతను కూడా ఇక్కడనే లేబర్ పని చేసుకుంటున్నాడు ఫ్యామిలీ కూడా ఏమి లేదు క్యాన్సర్ చెప్పాలి ఇతనికి ఈ కంకనాల భరత్ కుమార్కు చిట్టిగా నాగరాజ్ అనేందుకు హైదరాబాద్లో ఉంటు వీళ్ళది కంకనాల భరత్ కుమార్ అని నాగరాజు వీళ్ళిద్దరి సొంతం కామారెడ్డి అయితే భరత్ కుమార్ ఇక్కడ కొండ్రోలు పనిచేస్తున్నాడు నగర్ ఏరియాలో గంజాయిని కొనుక్కొని వచ్చి ఈరోజు వాళ్ళక్కడ దాగుతూ అమ్మడానికి ప్రయత్నించే ప్రముఖ దగ్గర నుంచి దానికి సంబంధించిన ఈ చేయడానికి ఉపయోగించిన మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నాం ఈ లింగంపల్లి దుర్గాయన్ దగ్గర తాటి తాటికమ్మలతో తయారు చేసేవాడు దాన్ని గంజాయి కోసం ఉపయోగించేది చిల్ల అంటాడు చిల్ల దీన్ని అతని దగ్గర స్వాధీనం చేసుకునేది అదేవిధంగా ఈ నాగరాజు దగ్గర గంజాయితో పాటు అతని మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అలా తీసుకొని ఇక్కడ వీళ్ళు తాగుతూ ఎవరైనా వేరే వాళ్ళ కమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించుకొని దీని ఇట్లే చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్న వాళ్ళని ఈరోజు ధర చేయడం జరిగింది ఈ సందర్భంగా కుమ్మరవెల్లి ప్రజలందరికీ తెలియజేసింది అంటే ఈ విధంగా కొంతమంది బయట ప్రాంతాల్లో వాళ్ళు గంజాయిత తాగడానికి అలవాటు పడి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరైనా అమాయకులైన యూత్ వాళ్ళకి కూడా బెల్లబెల్లగా అలవాటు చేసి వాళ్ళు లబ్ధిపోతారు అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి దీని మీద అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి మనది టెంపుల్ టౌన్ కాబట్టి ఎక్కడిక్కడి నుంచో పబ్లిక్ ఇట్లా వస్తున్నారు దేవదర్శనం పేరు మీద ఆ క్రమంలో కొంతమంది ఇలాంటి చెట్ట వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళని అట్లా వచ్చే భక్తులను కూడా ఈ ఈ చెడ్డ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ చేయడం ప్రయత్నంకిస్తున్నారు కాబట్టి అందరూ అప్రమత్తంగా కాబట్టి మీ దృష్టికి ఏమైనా ఇట్లా వచ్చినట్టయితే వెంటనే పోలీసుకు సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని మన బొమ్మవల్లి దేవస్థానం యొక్క బాసిస్తాన్ని కాపాడుతూ ఇక్కడ ఎలాంటి అసంఘ కార్యక్రమాలు జరగకుండా చూడడానికి శాఖ కట్టుబడి ఉంది దానికి సహకరించాల్సిందే కోరుతుంది ఈరోజు ఈ నేరస్తులు పట్టుకోవడంలో మంచిగా పనిచేసినటువంటి రాజు గారిని మరి వారి సిబ్బంది అందరినీ అభినందిస్తూ సిపి మేడం గారి దగ్గర నుంచి సిపి మేడం గారు చెప్పి స్పెషల్గా వీళ్ళు పెరుగుబాటు పెట్టడం జరుగుతుంది ఈ ఎట్టి పరిస్థితిలో కూడా కొమరెలి దేవస్థానం మరియు ఏరియాలో ఎక్కడ కూడా ఇలాంటి వాటికి లేదు తావలేదు కఠిన చర్యలు తీసుకోకూడదు